ప్రయాణం ఇది మన జీవితంలో ఒక ముఖ్యమైన విషయం కదా. మనం ఎప్పుడూ ఏదో ఒక ప్రయాణం చేస్తూనే ఉంటాం. ఇది ఒకసారి ఒక అరగంటలో అయిపోతుంది, ఒకసారి రెండు మూడు గంటలు పడుతుంది, కొన్ని కొన్నిసార్లు ఒక రోజు పడుతుంది. ఈ ప్రయాణం మనకి చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే కొంచెం సేపట్లో మనం మన వాళ్ళని కలుసుకొని సంతోషంగా ఉంటాం, మన పనుల్లో మనం చేసుకుంటాం. కొంచెం సేపట్లో మనం ఎవ్రీడే లైఫ్లోకి మనం వెళ్ళిపోతాం. ఇలాంటి ఆలోచనలతో ఉంటుంది కదా ఈ ప్రయాణం. కానీ ఇదే ప్రయాణం మన జీవితాన్నే ముగించేస్తుంది అంటే మనం మన ప్రాణానికి ప్రాణమైన వాళ్ళని కాపాడుకోలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోతే ఆలోచించుకోవడానికి చాలా బాధగా ఉంది కదా. కానీ ఇదే కదా జరిగింది రీసెంట్గా. ఈ రీసెంట్గా ఈ జరిగిన విషయం వల్ల నేనైతే పర్సనల్గా చాలా ఎఫెక్ట్ అయ్యాను. నేనైతే డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఇలా నేను ఎక్కువగా ఎఫెక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే, మేము ఉంటుంది హైదరాబాద్లో, కానీ మా సొంతూరు ఏలూరు. మేము మా సొంతూరుకి వెళ్ళడానికి ఎంత లేదన్నా ఎవ్రీ వన్ అండ్ హాఫ్ మంత్కి అట్లీస్ట్ టూ మంత్కి ఒకసారి అయినా మేము హైదరాబాద్ నుండి ఏలూరు వెళ్తాము. అలా వెళ్తున్నప్పుడు మాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. అందులో మా చిన్నోడికి ఇంకా టూ ఇయర్స్ కూడా రాలేదు. ఒకవేళ మేం ప్రయాణం చేస్తున్నప్పుడు మాకు గనక ఇలాంటిది జరిగితే అన్న ఆలోచన వల్ల నేను బాగా ఎఫెక్ట్ అయ్యాను అనమాట. ఇలాంటి ప్రమాదాలని మనమైతే ఆపలేం అంటారు కదా, రాసున్నప్పుడు ఎవరు ఏం చేయలేరని. కానీ అట్లీస్ట్ ప్రయత్నం చేయడం వల్ల ఏమో ఈ ప్రమాదం జరగకుండా ఆపొచ్చేమో అని నేను కొన్ని సేఫ్టీ మెజర్స్ని చెప్పాను. అలా ప్రమాదం జరగకుండా ఆపడానికి ప్రయత్నించే కొన్ని సేఫ్టీ మెజర్సే ఈ వీడియో. లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఏమైనా యాడ్ చేయాలి అంటే కామెంట్ చేయండి. బస్ ఎక్కిన వెంటనే ఫస్ట్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ ఉందో మీరు అబ్జర్వ్ చేసుకోండి. జనరల్గా ఏసీ బస్సులో కర్టన్స్ వేసేయడం వల్ల ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ ఉందో కనపడదు. డ్రైవర్ ఉంటారు కదా, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఏంటంటే మనకి తొందరలో ఉన్నప్పుడు ఎక్కడ ఉందో కనపడదు. మనం వెతుక్కునే లోపే ఆ ప్రమాదంలో నుండి మనం తప్పించుకునే ఛాన్సెస్ మనకి తగ్గిపోతూ ఉంటాయి. సో ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడుందో మీరు ఎక్కిన వెంటనే తెలుసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఒక్కొక్కసారి కార్గోలో కొన్ని ఫైర్ యాక్సిడెంట్స్ అవ్వడానికి ఈజీగా ఉండేవి, ఎగ్జాంపుల్ లైక్ కార్ బ్యాటరీస్ కానీ సెల్ ఫోన్స్ కానీ ఇలాంటివి పెడుతూ ఉంటారు. ఇవి ఇల్లీగల్గా పెడతారు, ఇవి లీగల్ కాదు పెట్టడం బస్సెస్లో. అలాంటివి పెట్టడం కనుక మీరు చూస్తే వెంటనే కంప్లైంట్ రేస్ చేయండి. అవి తీసే వరకు ఊరుకోకుండా ఉండడమే బెటర్. ఎందుకు గొడవ అనుకుంటే మన ప్రాణాలు పోయే పరిస్థితులు మనం చూస్తున్నాం కాబట్టి కంప్లైంట్ రేస్ చేయడంలో తప్పులేదు. ఇంకొకటి ఏంటంటే ఆల్వేస్ అవాయిడ్ స్లీపర్. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే స్లీపర్ బస్సుల్ని అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే స్లీపర్ బస్సెస్లో ఏంటంటే అది మనం నడవడానికి ఉంటుంది కదా ప్లేస్, అది చాలా చిన్నగా ఉంటుంది. ఒక మనిషి వెళ్తే రెండో మనిషి నించోవడం ఇంపాసిబుల్. ఆ దారిలో పక్ ఖచ్చితంగా పక్కకు తప్పుకోవాలి. పక్కకు తప్పుకోవడం అంటే వేరే సీట్లో కూర్చోవాలి. అదే దారిలో నుంచొని ఎదురొచ్చే మనిషికి దారి ఇవ్వడం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇంపాసిబుల్. కాబట్టి స్లీపర్ని అవాయిడ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే స్లీపర్ బస్సులో మనం డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాం. ఆ ప్రమాదం జరుగుతున్నప్పుడు అసలు జరుగుతుంది అనేది మనకి ఆ నిద్రలో తెలీదు. కూర్చోవడం వల్ల ఏంటంటే కంఫర్ట్ తక్కువ ఉంటుంది, మనకి మెలకువ తొందరగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో స్లీపర్ బస్సెస్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయడమే నా దృష్టిలో మంచిదని నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇలాంటిదే చైనాలో ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది, టూ థౌజండ్ లెవెన్లో జరిగింది. టూ థౌజండ్ ట్వెల్వ్ తర్వాత దాన్ని స్లీపర్ బస్సెస్ని చైనా పూర్తిగా తీసేసింది. టూ థౌజండ్ లెవెన్లో ఏంటంటే ఫార్టీ సిక్స్ మెంబర్స్ వెళ్తున్న బస్సులో ఫైర్ యాక్సిడెంట్ వల్ల ఫార్టీ వన్ మెంబర్స్ చనిపోయారు. అలా చనిపోవడం వల్ల ఆ స్లీపర్ బస్సెస్ని చైనా బ్యాన్ చేసింది. కంఫర్ట్ చైనా వాళ్ళకి అవసరం లేదంటారా? వాళ్ళు మాత్రం కంఫర్ట్ ఫీల్ అవ్వరా? వాళ్ళకి కంఫర్ట్ వద్దనుకుంటారా? లేదు కదా. ప్రమాదాలు మ్యాక్సిమం స్లీపర్ బస్ వల్లే జరుగుతున్నాయని వాళ్ళు తెలుసుకొని స్లీపర్ బస్ని బ్యాన్ చేశారు. So avoid sleeper bus at any cost. ఇంకొకటి ఏంటంటే సమ్మర్లో తప్ప ఏసీ బస్ని తీసుకోకపోవడమే మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే ఏసీ బస్లో ఉంటుంది కదా గ్యాస్ సిలిండర్ అవన్నీ, వాటి వల్ల స్మోక్ తొందరగా వస్తుంది. ఆ స్మోక్ వల్ల మనకి ఏం కనపడదు. కనిపించకపోవడం వల్ల అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఎగ్జిట్ ఎటుంది, మన వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని మన వాళ్ళని మనం కాపాడుకోవడానికి కూడా మనకు టైం ఉండదు. సో ఏసీ బస్సెస్ని కూడా నేను ఫుల్గా అవాయిడ్ చేయమని చెప్పను, బట్ తగ్గిస్తే మంచిది. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ట్రావెల్స్ యూజ్ చేయడం చాలా మంచిది. గవర్నమెంట్ ట్రావెల్స్లో ఏంటంటే వాళ్ళకి అన్ని సేఫ్టీ మెజర్స్ అన్నీ ముందే చెప్తారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నడవకపోతే వాళ్ళ జాబ్ తీసేస్తారేమో. గవర్నమెంట్ జాబ్ గురించి మనకు తెలిసిందే కదా, ఆ భయం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళు సేఫ్టీని వాళ్ళ ఫస్ట్ ప్రయారిటీగా తీసుకుంటారు. సో అంటే గవర్నమెంట్ బస్సుల్లోనే వెళ్ళాలంటే లేదు, కానీ మీ మీ సేఫ్టీ మీరు చూసుకోవడం మంచిది అని నేను చెప్తున్నాను. ఇంకొకటి rash driving or speed driving, ఇది కూడా మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే వెంటనే కంప్లైంట్ రేస్ చేయండి. స్పీడ్ డ్రైవింగ్ మనం జనరల్గా ప్రైవేట్ బస్సెస్ని ఎందుకు తీసుకుంటామంటే టైం, గవర్నమెంట్ బస్సెస్ కంటే ప్రైవేట్ బస్సెస్ ఫాస్ట్గా వెళ్ళిపోతాయి, మన డెస్టినేషన్ మనం తొందరగా రీచ్ అయిపోతామని. బట్ బ్రో, మనకి స్పీడ్ డెస్టినేషన్ రీచ్ అవ్వడం కాదు, బతికుండడం ముఖ్యం. ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. అలాంటిది టైంతో పరిగెట్టి మన ప్రాణాలను మనం కోల్పోయే పరిస్థితికి రావడం అంత అవసరం కాదేమోనని నా పర్సనల్ ఒపీనియన్. ర్యాష్ డ్రైవ్ చేస్తున్నప్పుడు లిమిట్ కంటే ఎక్కువగా స్పీడ్ వెళ్తున్నారు అని మీకు తెలిసినప్పుడు కంప్లైంట్ రేస్ చేయండి. డ్రైవర్ ఏమన్నా అంటాడేమో, చుట్టుపక్కల చూస్తున్న వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అంటే ఆ చుట్టుపక్కల చూసిన వాళ్ళు మీరు ఏదైనా మాట అన్నప్పుడు గంట గుర్తుంచుకుంటారు, తర్వాత మర్చిపోతారు. మన ప్రాణాలు మనకు ముఖ్యం కాబట్టి కంప్లైంట్ రేస్ చేయండి, అందులో తప్పులేదు. ఇంకొకటి ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంటుంది కదా, అది ఎక్కడ ఉందో మీరు చూసుకోండి. ఎందుకైనా ఫైర్ వచ్చినప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ ఫైర్ ఎక్స్టింగ్విషర్ బస్సుకు ముందుందా, వెనకాల ఉందా, అసలు ఎక్కడుంది అనేది చూసుకోండి. ఇంకొకటి బీ అలర్ట్, అలర్ట్గా ఉండండి. ఏదైనా జరిగినప్పుడు జరిగింది డ్రైవర్ ఉన్నాడుగా చూసుకుంటాడు అలా కాదు. ఏదైనా సడన్ బ్రేక్ వేసినప్పుడు కానీ, బస్సు ఎక్కడైనా ఆగినప్పుడు కానీ, అసలు బస్సు ఎందుకు ఆగింది, అసలు ఏం జరుగుతుంది అన్న విషయాన్ని అబ్జర్వ్ చేయండి. పడుకొని నిద్రలోకి వెళ్ళిపోవడం కాదు, మనం పడుకోవడానికి కాదు కదా బస్సు ఎక్కింది. ఆ డెస్టినేషన్ రీచ్ అయ్యే వరకు మనకి ఏం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత డ్రైవర్ది కాదు, మన సొంత బాధ్యత మనదే. ఇంకొకటి ఏంటంటే హెల్ప్ ఈచ్ అదర్. బస్సులో ఉన్న వాళ్ళకి ఏమైతే మనకేంటి అని అనుకోకూడదు. ఆ బస్సులో మనం మన జర్నీ కంప్లీట్ అయ్యే వరకు ఆ బస్సులో వాళ్ళు తప్ప మనకి ఎవ్వరూ లేరు. So help each other. నాకు పర్సనల్గా కొన్ని ఇంకా కొన్ని మెజర్స్ తీసుకుంటే బస్ వాళ్ళు, ట్రావెల్స్ వాళ్ళు మంచిది అని అనిపించింది. అవేంటంటే సేఫ్టీ ప్రికాషన్స్ని ముందే ఫ్లైట్లో చెప్తారు కదా ఎయిర్ హోస్టెస్ వచ్చి, అలాగా కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ని బస్ వాళ్ళు బస్ స్టార్ట్ అవ్వకముందే చెప్తే మంచిది అని నా ఉద్దేశం. ఇంకొకటి ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనేది పర్టికులర్గా వెనకాల ఒకటి ముందు ఒకటి కాకుండా ఎవ్రీ విండో వెంటనే మనం పగలగొట్టగానే ఓపెన్ అయ్యేలాగా ఉంటే మంచిది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్లాస్ బ్రేకర్. గ్లాస్ బ్రేకర్ ఉంటాయి కదా, అవి ఎవ్రీ సీటుకి ఒకటి ఉంటే మంచిది అని నా ఒపీనియన్. ఇంకొకటి ఎక్స్టింగ్విషర్ సిలిండర్స్ అయితే ఒకటి ఉంటుంది, లేకపోతే రెండు ఉంటాయి. అది వెనకాల ఒకటి ముందు ఒకటి ఉంటుంది. ఒక్కొక్కసారి పెద్ద పెద్దగా ఫైర్ యాక్సిడెంట్స్ అయినప్పుడు ఆ రెండు సరిపోకపోవచ్చు. So three to four fire extinguishers అన్నా ఉంచితే మంచిది. ఇంకొకటి మనం కూర్చునే సీట్లు కర్టన్స్ ఉంటాయి కదా, అవేంటంటే కాస్ట్ కటింగ్ కోసం చీప్ మెటీరియల్స్ని వాడుతూ ఉంటారు. అవేంటంటే ఫైర్ని తొందరగా క్యాచ్ చేసేస్తూ ఉంటాయి. అలా కాకుండా తొందరగా మంట అంటుకొని ఫైబర్స్ కొన్ని ఉంటాయి, వాటిని యూస్ చేస్తే బెటర్ అని నా ఒపీనియన్. ఇంకా నేను పర్సనల్గా బస్సులో ట్రావెల్ చేస్తూ ఉంటానని చెప్పాను కదా, Eluru to Hyderabad, Hyderabad to Eluru. నేను కొన్ని పర్సనల్గా కొన్ని ఫాలో అవుతూ ఉంటాను. అవేంటంటే నేను ఫస్ట్ బస్సు ఎక్కగానే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ ఉంది అని చూసుకుంటాను. ఇంకా మధ్యలో నడిచే దారి ఉంటుంది కదా, అక్కడైతే నేనేమి పెట్టను. ఎవరైనా పెట్టినా కూడా నేను తీసేయమని చెప్తాను, ఏమో నాకు భయం, వెంటనే వెళ్ళలేమేమో బయటకని.
అండ్ ఇంకోటి, నేను బస్సులో ఎక్కువ నిద్రపోను. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫైర్ యాక్సిడెంట్ కాకుండా ప్రీవియస్గా కూడా ఒకటి ఇలాగే బెంగళూరు బస్సే ఫైర్ యాక్సిడెంట్ అయింది, మీకు గుర్తుందో లేదో. అది నాకు ట్రామా లాగా ఉండిపోయిందో ఏమో కానీ నాకు బస్సులో అయితే ఎక్కువ నిద్ర పట్టదు. ఏదైనా చిన్నగా బస్సు బ్రేక్ అయినా కానీ, బ్రేక్ వేసినా అయినా కానీ నాకు మెలకువ వచ్చేస్తూ ఉంటుంది. అండ్ నేను ప్రతి అరగంటకు ఒకసారి వాచ్ చూసుకుంటూనే ఉంటాను, ఇంకా ఎంతసేపు ఉండాలి, ఇంకా ఎంతసేపు ఉండాలి అని. అలా నాకు నిద్ర అయితే పట్టదు. ఇంకా మేము ఏంటంటే ఎక్కువ గవర్నమెంట్ ట్రావెల్సే యూస్ చేస్తాం. ఇప్పటి వరకు ఒక్కసారే అనుకుంటా ప్రైవేట్ ట్రావెల్స్లో వెళ్ళింది. ఏమో ఎందుకో కానీ గవర్నమెంట్ ట్రావెల్స్ మాకు ప్రైవేట్ ట్రావెల్స్ కంటే సేఫ్ అనిపిస్తుంది. అందుకే మేము మ్యాక్సిమం వెళ్తే గవర్నమెంట్ ట్రావెల్స్ బస్సెస్లోనే వెళ్తాము, లేదంటే ట్రైన్ ప్రిఫర్ చేస్తాం. మీరు బస్సులో వెళ్తుంటే మీరేం సేఫ్టీ మెజర్స్ తీసుకుంటారో కామెంట్ చేసేయండి. ఇంకా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉన్నా కామెంట్ బిలో. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.